Hi friends, welcome back to one more vlog. As usual మరో రొటీన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. ముందు వీడియోలో అయితే వలలు కుట్టిస్తున్నామని చెప్పాను కదండి. వలలు కుట్టడం అయితే పూర్తయిపోయాయి, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఈరోజు అయితే ఎప్పట్లాగానే మా వారు మా బాబు అయితే పనికి వెళ్ళిపోయారు. ఎర్లీ మార్నింగే రోజువారీ పనులు అనేవి ఉంటాయి కదా, అవన్నీ చక్కబెట్టేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి నాకు కోల్డ్ చేసినట్టు అనిపించి వాటర్లో కొన్ని పుదీనా ఆకులు, కొన్ని తులసి ఆకులు వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ని మరిగిస్తున్నాను. ఈ పుదీనా తులసి ఆకులతోటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి కోల్డ్ చేసినప్పుడు ఇలా మరిగించి వాటర్ని తీసుకోవడం వలన రిఫ్రెషింగ్ అనిపిస్తుంది. మా పాప అయితే ఈ వాటర్ స్మెల్ నాకు నచ్చదు అంటూ ఉంటుంది, నేను ఎప్పుడు ఈ వాటర్ పెట్టినా సరే. అందుకనేసి నాకు మాత్రమే ఈ వాటర్ అనేది పెట్టుకున్నాను. ఈ ఆకులతో పాటుగా తమలపాకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మరిగించిన వాటర్ని అయితే చల్లారే వరకు ప్రక్కన పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి గ్లాస్లోకి ఒక స్పూన్ వరకు హనీ యాడ్ చేసుకున్నాను. హాఫ్ లెమన్ క్విజ్ చేసి ముందుగా మరిగించుకున్నటువంటి పుదీనా తులసి వాటర్ని తీసుకున్నాను. మా టిఫిన్కి వచ్చేసరికి ఊతప్పం బయట నుంచి తెప్పించేశాను. రైస్ అయితే కుక్ అవుతుంది. కర్రీ వచ్చేసరికి మిరియాలు రసం అలానే potato fry చేస్తున్నాను. పొటాటో కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి ప్రక్కన పెట్టుకున్నాను. మిరియాల రసం కోసం ఒక చిన్న స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకుని ఇవి కాస్త దంచి ఒక ఎనిమిది వెల్లుల్లి రేకలు కూడా వేసి కాస్త దంచి ప్రక్కన పెట్టుకున్నాను. ఒక మూడు టమోటోస్ మీడియం సైజ్ తీసుకుని చిన్నగా చాప్ చేస్తున్నాను. ఈ రసంలో టమోటో యాడ్ చేయడం వలన టేస్ట్ బాగుంటుంది. ఈ మిరియాల రసం ఈ వింటర్లో కోల్డ్ చేసినప్పుడు నోటికి ఘాటుగా కారంగా వేడివేడి రైస్లో వేసుకు తిన్నప్పుడు బాగుంటుంది. కట్ చేసినటువంటి టమోటోస్లోకి ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి మెత్తగా స్మాష్ చేసి, చింతపండు అయితే మా పులుపు తగ్గట్టుగా తీసుకుని టూ టైమ్స్ వాష్ చేసి ముందుగానే నానబెట్టి ప్రక్కన పెట్టుకున్నాను. ఈ చింతపండు పులుసు ఏదైతే ఉందో ముందుగా స్మాష్ చేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి టమాటా గుజ్జులో వేసి రసం క్వాంటిటీ తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకుని తాలింపు కోసం రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలానే ముందుగా దంచి ప్రక్కన పెట్టుకున్నటువంటి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసి కాస్త పసుపు వేసి ఫ్రై చేస్తున్నాను. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారా లేదా వేరే మెథడ్లో ప్రిపేర్ చేస్తారా అనేది నాకు కామెంట్లో చెప్పండి.
ఈ రసంలో కాస్త ఇంగువ వేయడం వలన టేస్ట్ మరింత బాగుంటుంది. ఇంగువ అయితే నా దగ్గర అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కాస్త కొత్తిమీర యాడ్ చేసుకుని చింతపండు రసాన్ని వేసాను. ఈ రసం ఏంటంటే మరిగి పొంగి వచ్చినట్లుగా ఉండాలి, తెల్లిపోకూడదు. ఇక్కడ కొంచెం రసం పులిపోయినట్లు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పొంగి వచ్చినట్లు వస్తే సరిపోతుంది. ఈ రసం మరిగిస్తే ఒక టేస్టు, మరగకుండా ఉంటే ఒక టేస్టు. ఇక్కడ వచ్చేసి potato fry పెడుతున్నాను. స్టవ్ పై బాండి పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఈ ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, అలానే ఎండుమిర్చి కట్ చేసి వేస్తున్నాను. ఇలా కట్ చేసి వేయడం వలన మనకి చేతులు మంట పుట్టవు. లేదంటే మనకు తెలియకుండానే మొహం కడుక్కున్నప్పుడు మండిపోతూ ఉంటాయి. నాకైతే చాలా భయం. కాస్త కరివేపాకు, పసుపు యాడ్ చేసుకుని ఫ్రై చేస్తున్నాను. రసంలోకి సైడ్ డిష్గా ఈ potato fry చాలా టేస్ట్ బాగుంటుంది. ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి ప్రక్కన పెట్టుకున్నటువంటి పొటాటో పీసెస్ని వేసి కాస్త సాల్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను. వాటర్లో రెండు స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేసి పొటాటో పీసెస్ని వేసుకున్నాను. వాటర్లో సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయ్యింది. వాటర్లో ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వలన పొటాటో పీస్ అన్నీ కూడా సాఫ్ట్గా అయ్యి potato fry అనేది పొడి పొడిగా వస్తుంది. ఈ ఫ్రై కంప్లీట్ అయిన తర్వాత కాస్త కొత్తిమీర వేసి దింపి పెట్టేశాను. ఈవినింగ్ వచ్చేసరికి అమ్మ వచ్చారు. అమ్మకు మా వారికి అయితే టీ పెట్టిచ్చేసాను. ఈ చేపలు వచ్చేసి మట్టగిడిసెలు అంటారు. ఈ చేపలు ఏంటంటే వాటర్లో వేస్తే త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు బ్రతుకుతాయి. ఈ చేపలు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ చేపలు పాతకాలం నాటి చేపలు అన్నమాట. ఈ చేపలు ఇగురుకు అలానే పిడుపుకు చాలా టేస్ట్ బాగుంటాయి. ఈ చేపలు చేసి తోమి ముక్కలు కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.